హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి అండ్ నటసింహం బాలయ్య ఇద్దరూ కూడా టాలీవుడ్లో బిగ్గెస్ట్ మాస్ హీరోస్. అండ్ టాలీవుడ్లోని ఎప్పుడూ కూడా క్యూరియాసిటీ క్రియేట్ చేసే one of the biggest box office competitors లో వీళ్ళిద్దరూ కూడా ఒకరు. వీళ్ళిద్దరు సినిమాలు ఒకేసారి రిలీజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒకే ఇయర్ లో రిలీజ్ అయినా సరే రెండు సినిమాల్లో కూడా ఏది బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ గ్రాసర్ గా ఆ ఇయర్ లో నిలిచింది అని అందరూ కూడా డిస్కస్ చేస్తూ కంపారిజన్స్ చేసేవాళ్ళు. అలాంటి box office comparison and competition అనేది వీళ్ళిద్దరి మధ్య ఉండేది. ముఖ్యంగా నైంటీస్ లో అయితే అది ఇంకా విపరీతంగా ఉండేది. సో ఈ రోజు మనం నైన్టీన్ నైన్టీ త్రీలో రిలీజ్ అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి ముఠామేస్త్రి అండ్ నటసింహం బాలకృష్ణ గారి బంగారు బుల్లోడు, ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ హిట్స్ గా నిలిచాయి. అయితే ఆ ఇయర్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసింగ్ ఫిల్మ్ గా ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా నిలిచిందో, ఎవరు ఆ year biggest box office star గా తోపుగా నిలిచారో ఇప్పుడు మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మెగాస్టార్ చిరు, నటసింహం బాలయ్య వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నైన్టీన్ నైన్టీ త్రీ జనవరి సెవెంటీన్త్న ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి ముఠామేస్త్రి సినిమా. ఆ టైంకి టాలీవుడ్ లోనే ఏ సినిమాకి లేనటువంటి హైప్ తో బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ తో ఆడియన్స్ ముందుకు వచ్చింది ముఠామేస్త్రి సినిమా. ఈ సినిమాకి చిరు ఫ్యాన్స్ ఆ టైంలో చేసినటువంటి హంగామా అనేది నెక్స్ట్ లెవెల్. అండ్ ఓపెనింగ్స్ పరంగా కూడా హిస్టరీ క్రియేట్ చేసి బాక్స్ ఆఫీస్ ని బద్దలగొట్టింది ఈ సినిమా ఆ టైంలో. పొలిటికల్ యాక్షన్ డ్రామా ఫిల్మ్ గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాని ఏ కోదండరామిరెడ్డి గారు డైరెక్ట్ చేయగా, ఈ సినిమాలో చిరంజీవి గారు హీరోగా నటించగా మీనా, రోజా అండ్ శరత్ సక్సేనా ప్రామినెంట్ రోల్స్ అనేవి సినిమాలో ప్లే చేయడం అనేది జరిగింది. రాజ్ కోటి ఈ సినిమాకి మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. కామాక్షి దేవి కమల్ కంబైన్స్ బ్యానర్ లో ఈ సినిమాని భారీగా నిర్మించగా, ఈ సినిమాకి స్టోరీని భూపతి రాజా గారు అందించగా పరుచూరి బ్రదర్స్ స్క్రీన్ ప్లే అందించడం అనేది జరిగింది. ఎస్ గోపాల్ రెడ్డి సినిమాటోగ్రఫీలో తెరకెక్కింది ఈ సినిమా. ఈ సినిమాకి కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తించారు. అలా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెనింగ్ డే రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ విషయానికి వస్తే మొదటి రోజు రెండు వందల థియేటర్స్ లో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా కాకినాడలోని దేవి థియేటర్ లో నాన్ స్టాప్ గా తొమ్మిది షోలు అనేవి ప్రదర్శించడం అనేది జరిగింది ఈ సినిమాకి. అంటే గ్యాప్ లేకుండా కంటిన్యూగా షోస్ వేస్తూనే ఉన్నారు.
ముఖ్యంగా ఈ సినిమాలోని టైటిల్ సాంగ్ అనేది నాన్ చిరు ఫ్యాన్స్ కి కూడా గూస్ బంప్స్ ని తెప్పించింది. మాస్ ఆడియన్స్ ని ఎంతగానో మెస్మరైజ్ చేసింది ఈ సాంగ్. ఫస్ట్ వీక్ కోటిన్నర షేర్ కలెక్ట్ చేసినటువంటి మొట్టమొదటి టాలీవుడ్ ఫిలిం ముఠామేస్త్రి. ఈ కలెక్షన్స్ తో ఆల్ టైమ్ రికార్డ్ ని క్రియేట్ చేసింది ఫస్ట్ వీక్ కలెక్షన్స్ పరంగా. హైదరాబాద్ సిటీలో ఇరవై ఏడు థియేటర్స్ వరకు రిలీజ్ అయ్యి ఫస్ట్ వీక్ నైజాంలో నలభై లక్షల షేర్ ని సాధించినటువంటి తొలి టాలీవుడ్ సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఫార్టీ సెవెన్ సెంటర్స్ లో డైరెక్ట్ గా ఫిఫ్టీ డేస్ కంప్లీట్ చేసుకున్నటువంటి సినిమా కలెక్షన్స్ అనేవి యాభై రోజుల తర్వాత డ్రాప్ అవడం అనేది స్టార్ట్ అయింది. బెంగళూరు సిటీలో ఫిఫ్టీ థియేటర్స్ లో ఫిఫ్టీ డేస్ రన్ ని కంప్లీట్ చేసుకున్నటువంటి ఫస్ట్ తెలుగు ఫిలిం ముఠామేస్త్రి. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది చాలా ఎక్కువ అవడంతో అండ్ సినిమా కూడా సెకండ్ హాఫ్ అనేది ఫస్ట్ హాఫ్ లో మాస్ ని అంతగా మ్యాచ్ చేయకపోవడంతో ఓవరాల్ గా డీసెంట్ హిట్ ఫిల్మ్ గానే నిలిచింది ఈ cinema. Blockbuster and super hit verdict ని కూడా సొంతం చేసుకోలేకపోయింది. కలెక్షన్స్ అనేవి చాలా బ్లాక్ బస్టర్ సినిమాలతో ఈక్వల్ గానే వచ్చిన ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది చాలా ఎక్కువ కావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ ఫిల్మ్ గా నిలిచి రన్ ని ముగించింది ఈ ఫిలిం. ఈ విధంగా బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ తో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా ఫస్ట్ హాఫ్ ఎక్స్పెక్టేషన్స్ ని అందుకున్న సెకండ్ హాఫ్ ఎక్స్పెక్టేషన్స్ ని అందుకోకపోవడంతో ఓవరాల్ గా కమర్షియల్ సక్సెస్ గా మాత్రమే సరిపెట్టుకుంది ఈ ఫిలిం. ఇక నటసింహం బాలకృష్ణ గారి బంగారు బుల్లోడు సినిమా విషయానికి వస్తే nineteen ninety three September three audience ముందుకు వచ్చింది ఈ సినిమా. అయితే అదే రోజు బాలకృష్ణ గారి మరొక సినిమా నిప్పురవ్వ, అది కూడా అదే రోజు రిలీజ్ కావడంతో రెండు తెలుగు స్టేట్స్ లో కూడా ఆ వేళ బాలకృష్ణ మానియా అనేది నెలకొందనే చెప్పాలి. అయితే వీటిల్లో నిప్పురవ్వ సినిమా డిజాస్టర్ కాగా బంగారు బుల్లోడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ సక్సెస్ ని సాధించింది. నైన్టీన్ నైన్టీ త్రీలో రిలీజ్ అయినటువంటి ఈ సినిమాని రవిరాజా పినిశెట్టి గారి డైరెక్షన్ లో జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ లో విబి రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాకి కూడా రాజ్ కోటిలే సంగీతం అందించారు. రవీనా టాండన్ అండ్ రమ్యకృష్ణ హీరోయిన్స్ గా నటించినటువంటి ఈ సినిమా రవీనా టాండన్ గారు టాలీవుడ్ లో చేసినటువంటి ఫస్ట్ ఫిలిం. అయితే ఈ రెండు సినిమాలతో బాలకృష్ణ గారు మరొక రేర్ రికార్డ్ అనేది క్రియేట్ చేశారు. ఒకే రోజు ఒకే హీరోవి రెండు సినిమాలు రిలీజ్ అయ్యి రెండు సినిమాలు కూడా వంద రోజులు ఆడడం అనేది బాలకృష్ణ గారికి సాధ్యమైంది మన టాలీవుడ్ లో. ఇది మరి ఏ హీరో కూడా క్రియేట్ చేయలేకపోయారు, బీట్ చేయలేకపోయారు కూడా. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి విబి రాజేంద్ర ప్రసాద్ గారు అంతకుముందు ఏఎన్ఆర్ గారితో బంగారు బాబు అండ్ దసరా బుల్లోడు లాంటి సినిమాలు నిర్మించడం అనేది జరిగింది. అందుకే ఈ సినిమాకి ఆ రెండు సినిమాల పేర్లు అర్థం వచ్చేలా బంగారు బుల్లోడు అని రెండు సినిమాల పేర్లు మిక్స్ చేసి టైటిల్ పెట్టడం అనేది జరిగింది. ఇది అందరినీ ఎంతగానో అట్రాక్ట్ చేసింది ఆ టైంలో.
ఆ రెండు సినిమాల రేంజ్ లోనే ఈ సినిమా సక్సెస్ ని సాధిస్తుందని అందరూ ఆశించారు. ఈ సినిమా సాంగ్స్ కూడా సూపర్ డూపర్ హిట్స్ గా నిలిచాయి ఆడియన్స్. ఈ సినిమా సాంగ్స్ కూడా బిగ్ సక్సెస్ ని సాధించాయి బాక్స్ ఆఫీస్ దగ్గర అండ్ ఆడియన్స్ దగ్గర కూడా. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఎంటర్టైనింగ్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా ఆడియన్స్ ని ఎంతగానో ఎంటర్టైన్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర హ్యూజ్ కమర్షియల్ సక్సెస్ గా నిలిచింది. బాలకృష్ణ గారి కెరీర్ లో బిగ్ సక్సెస్ సాధించినటువంటి సినిమాల్లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. ఈ సినిమాలోని Balayya dialogues, songs, dance moments, duet songs ఇలా అన్ని కూడా ఆడియన్స్ ని ఎంతగానో విపరీతంగా అట్రాక్ట్ చేశాయి. ముఖ్యంగా ఈ సినిమాలో బాలకృష్ణ గారి కామెడీ టైమింగ్ కి నవ్వలేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈ సినిమాలోని ఆయన క్యారెక్టరైజేషన్ కూడా ఆడియన్స్ ని ఎంతగానో నవ్వించి ఎంటర్టైన్ చేసింది. ఇలా బాలకృష్ణ గారు మాస్ అండ్ ఫ్యామిలీ మాత్రమే కాదు, కామెడీ కూడా చాలా బాగా చేయగలరు అని ఆడియన్స్ కి ప్రూవ్ చేసింది ఈ సినిమా. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ విషయానికి వస్తే ఈ సినిమా టెన్ సెంటర్స్ లో డైరెక్ట్ గా వంద రోజులు ప్రదర్శించబడి రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమాని ఆ విలేజ్ బ్యాక్ డ్రాప్ సీన్స్ అన్ని కూడా ఈ సినిమాలో దేవీపట్నంకి చెందినటువంటి ఒక విలేజ్ లో షూట్ చేయడం అనేది జరిగింది. అలా సాంగ్స్ పరంగా అండ్ సినిమా పరంగా ఆడియన్స్ ని ఎంతగానో ఎంటర్టైన్ చేసి మెస్మరైజ్ చేసినటువంటి సినిమా ఆ ఇయర్ బిగ్గెస్ట్ హిట్స్ లో ఒకటిగా నిలిచింది. బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా సూపర్ హిట్ గా నిలిచింది. అయితే ముఠామేస్త్రి బిజినెస్ అనేది చాలా ఎక్కువ అవడం అండ్ ఆ సినిమా కూడా బ్రేక్ ఈవెన్ ని సాధించి హిట్ సినిమాగా నిలవడం, కమర్షియల్ సక్సెస్ ని సాధించడంతో ఈ సినిమా బిజినెస్ అనేది కొంచెం తక్కువ అవడం అండ్ ఈ సినిమా ముఠామేస్త్రి రేంజ్ లో కలెక్షన్స్ ని అందుకోలేకపోవడంతో ఓవరాల్ గా ఈ సినిమా ముఠామేస్త్రి తర్వాత స్థానంలో నిలవగా ముఠామేస్త్రి సినిమానే నైన్టీన్ నైన్టీ త్రీలో ఆ ఏడాది టాప్ గ్రాసింగ్ టాలీవుడ్ ఫిల్మ్ గా నిలిచింది. ఈ విధంగా ఒకే ఏడాదిలో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ముఠామేస్త్రి అండ్ బంగారు బుల్లోడు సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాయనే చెప్పాలి. అయితే బాక్స్ ఆఫీస్ రెవెన్యూ పరంగా మాత్రం ముఠామేస్త్రి ఆ ఇయర్ టాప్ గ్రాసర్ గా నిలవగా బంగారు బుల్లోడు ముఠామేస్త్రి తర్వాత స్థానంలో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.